Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మీ ముందుకి సూపర్ డూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. మీకు మేము చూపించే ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో నాకైతే ఇలాంటి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. శారీ కలర్ కాంబినేషన్ అంటే చాలా బాగుంది. ఒకసారి ప్రోడక్ట్ ఎలా ఉందో చూడండి. క్రీమ్ కలర్ శారీ మీద మనకైతే సూపర్ ఉందండి కలెక్షన్. సో పైన మనకి ఈ విధంగా వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, వైలెట్కి మనకి ఇట్లా గోల్డ్ ఇచ్చారు. సో కాంబినేషన్ చూసారా, మనకి అక్కడక్కడ ఇట్లా హంసలతో ఇచ్చారండి. ఇక్కడ మనకి పికాక్, తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చేసారు. సో కలర్ కాంబినేషన్ అయితే ఫుల్ సూపర్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అసలు ఫ్యాబ్రిక్ చెప్పనవసరం లేదు, భలే స్మూత్ ఉందండి. నా కింద బార్డర్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చేసారు. మనకి అక్కడక్కడ హంసలతో ఫ్లవర్స్ అండ్ ఇక్కడ మనకి ఎలిఫెంట్ కూడా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఎలిఫెంట్ కూడా మనకి అక్కడక్కడ కనిపిస్తుంది. సో బార్డర్ చూసారా, బార్డర్ అయితే అసలు భలే ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి ఫుల్ ఇక్కడ మనకి అనిమల్స్ థీమ్లో అయితే ఇచ్చేసారు. దానికి కూడా మనకి గోల్డ్ లిటిల్ మనకి థ్రెడ్డింగ్తో ఇచ్చేసారు. సో బార్డర్ అయితే భలే హైలైట్గా ఇచ్చారండి, చాలా బాగుంది బార్డర్ వచ్చేసి. సో మంచి షైన్ అవుతుందండి బార్డర్ కూడా. సో శారీ అయితే భలే ఉందండి, మంచి కలర్ కాంబినేషన్. సో ఒకసారి మీకు వేసుకుంటే కూడా ఒకసారి తెలుస్తుంది చూడండి. సో మంచి ఫెస్టివల్ లుక్ అండి. ఉగాదికి అస్సలు మిస్ చేయొద్దు, ఖచ్చితంగా ఇలాంటి శారీ ఒకటి తీసుకోండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో శారీ మొత్తం మనకి ఇలాగా ప్రింటెడ్లో అయితే ఇచ్చేసారు అనిమల్ ప్యాటర్న్తో. సో చూసారంటే మనకి అక్కడక్కడ గోల్డ్ లైన్స్తో మొత్తం శారీ అంతా భలే ఇచ్చారు. సో నాకు శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. సో శారీ లెంత్ వైజ్ అయితే భలే ఉంది. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చేసారండి ప్రింటెడ్తో. స్మూత్గా ఉంది అసలు శారీ అయితే. సో మనకి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా ఇచ్చారండి. పళ్ళు అయితే ఇలా ఇచ్చారు మనకి, ఫుల్ ఫుల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సో బ్లౌజ్ పీస్ చూసుకుంటే మనకి ఇక్కడ వైలెట్ దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే ఇచ్చేసారండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బాగా 1 మీటర్ దాకా ఇచ్చారు. సో కింద మనకైతే బార్డర్ అయితే ఇలా ఇచ్చారండి. సో బాగా ఇదే స్టిచ్ చేయించుకుంటే శారీ అయితే కట్టుకుంటే, సీరియస్గా చెప్తున్నాను, ఈ శారీ కట్టుకుంటే మీకు లుక్ అయితే సూపర్ ఉంటుంది, అస్సలు మిస్ చేయొద్దండి. జస్ట్ 640 రూపీస్కి అయితే నాకు వచ్చేసింది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. ఇది కూడా నాకు జస్ట్ 360 రూపీస్ పడింది. అసలు ఇంత తక్కువ బడ్జెట్కి ఇంత మంచి ప్రోడక్ట్ వచ్చిందండి. బ్లౌజ్ పీస్ నుంచి అయితే స్టార్ట్ చేద్దామండి. బ్లౌజ్ పీస్ చూసారా, మంచి లైట్ గ్రీన్ కలర్కి అయితే మనకి ఈ విధంగా హాఫ్ వైట్కి మనకి మొత్తం లిటిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటున్నాను.
సో చూసారు కదా, మొత్తం ప్రింటెడ్లో అయితే వచ్చేసింది. సో మనకి పైన కింద ఈ విధంగా సిల్వర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి 1 మీటర్ దాకా అయితే ఇచ్చేసారు. సో శారీ వచ్చేసి మనకి మొత్తం ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుందండి. మనకి ఇదంతా ఆక్వా బ్లూ అంటారు కదా, ఆ బ్లూ మీద మనకి ఇట్లా లెమన్ ఎల్లో ఫుల్ బార్డర్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి, చాలా బాగుంది. జస్ట్ 340 రూపీస్కి అయితే నాకు వచ్చేసింది ఇది. సో మొత్తం ఈ విధంగా కలర్స్ థీమ్తో మొత్తం ఫ్లవర్స్తో మనకి ఇట్లా ఇచ్చేసారండి మొత్తం. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది, ఫుల్ ప్రింటెడ్లో వచ్చేసింది శారీ కూడా. సో ఒకసారి వేసుకుంటే కూడా లుక్ వైజ్ ఒకసారి చూడండి. సో లుక్ వైజ్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డైలీ వేర్కి అయితే సూపర్ ఉంటుంది మీకు. సో చిన్న చిన్న అకేషన్స్కి, ఫెస్టివల్స్కి కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. సో తక్కువ బడ్జెట్లో మనకైతే సూపర్ క్వాలిటీ అయితే వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఉంది. సో మొత్తం మనకి ఈ విధంగా ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుంది. కింద పైన మనకైతే ఇట్లా లెమన్ ఎల్లో తర్వాత మనకి ఇట్లా వైట్లో అయితే ఇచ్చేసారు. సో మొత్తం మనకి శారీ అయితే ఫుల్ ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుందండి. సో ఇప్పుడు మనం వచ్చేసి మనకి ఫుల్ లెమన్ ఎల్లో మీద ఈ విధంగా ప్రింట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఇక్కడ ఫిష్ అట్లా ఇచ్చారు ఫ్లవర్స్తో, మొత్తం ఇట్లా ప్రింటెడ్లో అయితే ఇచ్చేసారండి. పళ్ళు పాటు వచ్చేసి. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. సో క్లాత్ అయితే బాగుందండి. జస్ట్ 300 రూపీస్ కంటే మనకి ఇంత మెటీరియల్ వచ్చిందంటే అసలు చాలా గ్రేటే అండి. ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thanks for watching.